ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మీ తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నువ్వు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మీ తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. పసిబిడ్డవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెళ్ళి. పువ్వులు పండ్లు తోరణములతో, పువ్వులు పండ్లు తోరణములతో కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మీ తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.